సిట్ అధికారులు, ఏపీ సిట్ అధికారులు 11 కోట్ల రూపాయలని సీజ్ చేశామని చెప్పేసి చెబుతున్నారు. మరి ఆ 11 కోట్లు ఎవరి దగ్గర నుంచి సీజ్ చేశారు, దాని కథ ఏంది, దాని వ్యవహారం ఏంది అనేసి ఒకసారి పరిశీలన చేస్తే, హైదరాబాద్లో ఎక్కడో ఒక ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయలని సీజ్ చేశామంటున్నారు సిట్ అధికారులు. ఇక నాకు ఒక స్మాల్ డౌట్ ఏమంటే, 11 కోట్లు మాత్రమే దొరికాయా? ఏం 12 కోట్లు దొరకకూడదా? 10 కోట్లు దొరకకూడదా? ఒక 20 కోట్లు దొరకకూడదా? ఓన్లీ 11 మాత్రమే, 11 కోట్లు మాత్రమే ఎందుకు దొరికాయి అనేది నా క్వశ్చన్. ఇక్కడ కూడా చాలా స్పష్టంగా అర్థమైపోతుంది, అది కూడా అక్కడ కూడా మ్యాటర్ లేదు అనేసి. జస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎగతాళి చేయడానికి ఆ 11 నెంబర్ని వీళ్ళు అలా ఫిక్స్ చేసి అక్కడేదో 11 కోట్లు దొరికాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి రాజ్ కసిరెడ్డి ఆయన కూడా ఏసీబీ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశాడు ఆ 11 కోట్లకు సంబంధించి. ఆయన ఏమన్నాడంటే, హైదరాబాద్ ఫామ్ హౌస్లో సీజ్ చేశామంటున్న డబ్బు తనది కాదు అని చెప్పేసి ఆయన చెబుతూ, ఆ ఫామ్ హౌస్ తీగల విజయేందర్ రెడ్డికి సంబంధించినది. తీగల విజయేందర్ రెడ్డికి ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్లో ఉన్నాయి. అదేవిధంగా విజయేందర్ రెడ్డి కోట్ల రూపాయల టర్నోవర్తో లావాదేవీలు కూడా చేస్తాడు. విజయేందర్ రెడ్డికి చెందినటువంటి ఆరెట్ ఆసుపత్రిలో నా భార్య మైనారిటీ షేర్ హోల్డర్ మాత్రమే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంతకు మించి విజయేందర్ రెడ్డితో నాకు ఎలాంటి సంబంధం లేదు. సిట్ అధికారులు కట్టుకథలు చెప్పి తనకు బెయిల్ రాకుండా కుట్రలు చేస్తుంది. కేవలం బెయిల్ని అడ్డుకునేందుకు డబ్బులు సీజ్ చేశామంటూ అబద్ధాలు చెబుతుంది అని చెప్పేసి రాజ్ కసిరెడ్డి గారు ఏసీబీ కోర్టులో ఆయన అఫిడవిట్ కూడా దాఖలు చేశాడు. సో ఆయన చాలా స్పష్టంగా చెప్పేశాడు, ఆ 11 కోట్లు నిజమా అబద్ధమా, ఒకవేళ నిజంగానే వాళ్ళకి దొరికి ఉంటే దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఒకవేళ ఈ సిట్ అధికారులైనా సరే, లేకపోతే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తున్నటువంటి న్యూస్లైనా, ఆ పచ్చ మీడియా ప్రచారం చేస్తున్నటువంటి వార్తలనైనా ఒకసారి మనం గమనిస్తే, రాజ్ కసిరెడ్డి గారి మీద కేసు పెట్టి కొన్ని నెలలు అవుతుంది కదా. అట్ the same time ఈ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి కేసు స్టార్ట్ చేసి కూడా అప్రాక్సిమేట్లీగా 1 ఇయర్ అయిపోతుంది. కూటమి అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే దీన్ని స్టార్ట్ చేసేసారు.
అప్రాక్సిమేట్గా సంవత్సరం పైన అవుతుంది కదా. ఒకవేళ రాజ్ కసిరెడ్డికి సంబంధించినది డబ్బులే అయితే సంవత్సర కాలం పాటు నడుస్తున్నటువంటి కేసులో ఆయన 11 కోట్లు ఇంట్లో పెట్టుకొని ఉంటాడా ఎవడైనా? 11 కోట్ల రూపాయలని ఇంట్లో ఎవరైనా పెట్టుకొని ఉంటాడా? అతని మీద కేసు నడుస్తున్నప్పుడు కూడా ఆ కేసు నెంబర్ ఆఫ్ పర్సన్స్ మీద కేసులు కూడా పెడుతూ వాళ్ళని జైల్లో కూడా పెడుతున్నారు కదా. ఎంత నడుస్తున్నా కానీ రాజ్ కసిరెడ్డికి సంబంధించిన డబ్బులే అయితే, ఆయన డబ్బులే అయితే ఆయన ఇన్ని రోజులు దాచిపెట్టుకొని ఉంటాడా? కామన్గా ఒకసారి ఎవరైనా సరే ఆలోచన చేయాలి. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో ఈ కూటమి ప్రభుత్వం. ఇదిగో ఇటువంటివన్నీ చూస్తే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఆ 11 కోట్లు అన్నది కూడా ఎంతవరకు నిజమనేది ఎవరికి తెలియదు. అలా వార్తలు వచ్చాయి. దాన్ని ఇంకా పచ్చ మీడియా నా సార్ అట్లే ఊతర కొట్టేస్తుంది. అయిపోయింది, ఇంకా వైసీపీ పని అయిపోయింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని జైలు వేయడమే. ఇంకా అన్ని ఆధారాలు దొరికిపోయాయి. ఆ సిట్ అధికారులు లింకులు కూడా పట్టేశారు. ఎలా ఎలా డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఎవరి దగ్గర డబ్బులు వచ్చాయి, మొత్తం కూడా లింకులు కూడా పట్టేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేయడమే. నా స్వామి అట్లే ఇరగదీస్తున్నారు వార్తలు అయితే, మామూలు కూడా కాదు. కాబట్టి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఒకవేళ డబ్బులుండి పట్టుబడితే అది కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించి అని చెప్పేసి పచ్చ మీడియాలో వార్తలు రాయేస్తున్నారు. ఇంకెందుకు, I think తెలంగాణలో ఈడీ అధికారులు ఏదో కొంతమంది తెలంగాణకు సంబంధించినటువంటి నాయకుల మీద వాళ్ళంతా కూడా రైడ్ చేస్తున్నారు. I think Talasani Srinivasa Yadav గారి వారి ఇంట్లో కూడా రైడ్ చేస్తున్నారు. మేబీ అక్కడెక్కడ డబ్బులు దొరికితే కూడా దానికి లింక్ పెడతారేమో. ఇదిగో లిక్కర్ స్కామ్ వల్ల ఆ డబ్బులంతా కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బీఆర్ఎస్ నాయకులకు పనిచేశాడు, ఇచ్చేశాడని చెప్పేసి మాట్లాడతారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ రూపాయి దొరికినా అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవే, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులే అని చెప్పేసి ఊదరగొట్టే ప్రయత్నాలు చాలా చేస్తున్నారు. దానికి సంబంధించి ఈరోజు పేర్ని నాని గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. రాజ్ కసిరెడ్డి గారి అరెస్టు అని చెప్పేసి, అబ్బా నా సమయంగా వార్తలు మామూలుగా లేవులే, అరెస్టు అరెస్టు అరెస్ట్ అని రాశారు కదా. రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని సిట్ అధికారులు అరెస్ట్ చేయలే, ఆయనే వచ్చి లొంగిపోయాడు. ఎక్కడో దుబాయ్లో ఉంటే ఆయన వచ్చి ఆయనే విచారణకు హాజరై ఆయనే లొంగిపోయాడు. ఆయన ఎవరు అరెస్ట్ చేయలే. కాబట్టి ఇప్పటికైనా సరే ఎనీహౌ చూద్దాం, ఈ 11 కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎగతాళి చేయడానికి, అదే 11 సీట్లు 11 కోట్లు అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు. అక్కడే దొరికిపోయారు. ఇదంతా కూడా ఒక అభూతమైనటువంటి ఒక కల్పన, దాన్ని సృష్టించి దాన్ని బాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా ఆ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం కూడా మొదలుపెట్టేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎనీహౌ దీనికి సంబంధించి కేసులు అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా అటు ఏసీబీ కోర్టులో కూడా నడుస్తున్నాయి కేసులు. మరి చూద్దాం ముందు ముందు ఎలా ఉంటుంది వ్యవహారం.